Welcome to Hanvika Thread Bangles. Latest model design కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ మోడల్ డిజైన్స్ అన్నీ అప్లోడ్ చేయబడును మన దగ్గర. లేటెస్ట్గా చూడండి ఎంత నీట్ ఫినిష్ ఉందో. I shape కుందన్, అలానే వైట్ స్టోన్ లైన్ నీట్గా ఇచ్చాం మనం. చాలా నీట్ ఫినిష్ ఉంటుంది. ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత ఫినిష్ ఉందో చూడండి. I shape అంతా కానీ ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది మన దగ్గర. అలానే మన దగ్గర అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. 2 2, 2 4, 2 6, 2 8, 2 12 వరకు ఉన్నాయి సైజెస్. అలానే గ్లాస్ బ్యాంగిల్స్లో కూడా 2 2, 2 4, 2 8, 2 6 అన్ని సైజెస్ 2 14 సైజెస్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా ఆర్డర్ ఇవ్వాలనుకుంటే కింద కాంటాక్ట్ నెంబర్ ఉంది. ఒకసారి ఛానల్కి వెళ్ళి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి.